నిజంగా ఇలాంటి వాళ్ళు దొరకడం మాత్రం నా అదృష్టం అండి. నేను మార్నింగ్ కేక్ చెప్తే ఈవినింగ్ కల్లా రెడీ చేసి ఇచ్చిందండి కేక్ అయితే నాకు. యాక్చువల్గా బయటకు వెళ్ళే ప్లాన్ ఉండింది అనమాట, అది క్యాన్సిల్ చేసి ఇంట్లోనే కేక్ కటింగ్ అనుకున్నాము. అసలు ఎంత త్వరగా రెడీ చేసి ఇచ్చిందంటే సునీత, నాకు నిజంగా thanks చెప్పాలి అమ్మాయికి. ఇదేమి ప్రమోషన్ కాదండి, లాస్ట్ టైం ఒకసారి చెప్పున్నాను హోమ్ బేకర్ తను కేక్స్ చాలా బాగా రెడీ చేసిస్తుందని, అలా నాకు రెడీ చేసి పంపించిందండి. నిజంగా సూపర్ ఉంటుంది కేక్ కూడా. అంటే అంత చక్కగా నీట్గా టేస్టీగా అయితే రెడీ చేసిస్తుంది. స్వీట్ అయితే షాక్ అయిపోయింది. నేనేం చెప్పలేదు అనమాట, అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పలేదు. తనకి బార్బీస్ అంటే ఇష్టము, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఇష్టపడుతుంది. ఒకసారి దాంట్లో ఏదన్నా ట్రై చెయ్యి, బట్ పర్లేదు లేట్ అయినా ఇబ్బంది ఏం లేదు, అండ్ అలాగే పెద్దగా కస్టమైజేషన్ అవసరం లేదన్నాను. కానీ ఇంత బాగా చేసిస్తుందో మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. స్వీటీ అయితే చాలా చాలా హ్యాపీ అయిపోయిందండి. Birthday కూడా చాలా చాలా బాగా జరిగిందండి మీ అందరి బ్లెస్సింగ్స్తో.